అయ్యా పెద్దోడు ఊరి మంది
లైవ్ లైవ్ పోతుంది, లైవ్. కాసిరెడ్డి పిలిచిన కాసిరెడ్డి అన్న అన్న అయిపోయింది అయిపోయింది. అరే అన్న అన్నకైనా ఏమో ఒకటి తీసుకొని మూడు పెట్టుకో.
ఈడే చెప్తున్నాడు.
ఒకటి ఒకటి తెస్తావు, రెండు మూడు పెట్టుకో దగ్గర. ఏమైంది? బాస బాస స్వచ్ఛంగా రావాలా?
రెండు హైయెస్ట్ స్కోర్ తోలి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఇరవై ఎనిమిది పట్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో ఉన్నాడన్న జొన్నగిరి డ్రైవర్ మస్తాన్ యాదవ్ గారు మొదటి స్థానంలో ఉన్నారు.
తొమ్మిదవ జత శ్రీ కాశీం స్వామి ఆశీస్సులతో ధర్మరాజు గారు, తుక్కిలి గ్రామం, తుక్కిలి మండలం, కర్నూలు జిల్లా.
నువ్వు అన్నట్టు బాధ అనుకున్నా అబ్బా, బాధ అనుకున్నా అంటే
అన్నా కమిటీ వారు కొంచెం అంగీకరించండి. ఏమన్నా
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేశారు.
మామూలు
మీరు పక్కన లైట్లో నిలబడుతున్నారు అక్కడ పక్క కూడా అక్కడ.
పోతా పోతా.
అన్నా ఇటు సైడ్ కోర్టులోకి రావద్దన్నా. అబ్బా ఏమి స్పీడు, ఏమి స్పీడు ఇది! అబ్బా అబ్బా అబ్బా.
ఎండ ఎండ ఎట్లు కొడుతుంది చూడు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేశారు.
బేట లేవు.
నెక్స్ట్ సంవత్సరం దాతలు ఎవరైనా ముందుకొచ్చి పేర్లు నమోదు చేయాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ వారు దాతలు రావాలా? దాతలు దాతలు.
సరే సరే ఏమో ఏమంటే మైలేజ్ మైలేజ్
మైలేజ్ సూపర్ బండి ఇది.
కావాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేశారు.
కావాలి.
అదేవిధంగా వచ్చే సంవత్సరంలో ఎవరైనా కూడా కళ్యాణం పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ముందుగానే గ్రామ కమిటీ పెద్దలు గౌరవ సర్పంచ్ గారికి తెలియజేయాల. ముందుగానే తెలియజేస్తే వాళ్ళు ఆ యొక్క జంటలకు కూడా ఏదైనా అరేంజ్మెంట్ కూడా ముందు జాగ్రత్త ఉంటారు.
మస్తాన్ అయిపోయినాయన్నా మస్తాన్వి. కూర్చోపో
దయచేసి ఎవరైనా ఉంటే కూడా ముందుగానే తెలియజేయాలి గౌరవ సర్పంచ్ గారికి.
కూర్చోపోలే అంటే. మస్తాన్ గారు మొదటి స్థానంలో ఉన్నారు. ఎనిమిదవ కాడి.
ఖర్చు గిర్చు అంతా వాళ్ళే పెట్టుకుంటారు. ఏమైనా మీరు ముందుగానే తెలియజేయాల. ఏమి స్లో. నెక్స్ట్ జత బాలగారి మాధవరాజులు పులికొండ.
మస్తాన్ గారి మొదటి స్థానంలో ఉన్నాయన్న.
మాధవరాజులన్నా రెడీగా ఉండాలా?
పులికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో పాలగారి మాధవరాజులు.
పులికొండ గ్రామం.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేశారు.
చేతి కట్టుకోవాలా? చాలండి మనకి, చాలండి.
ఇరవై నిమిషాలు ఉంది, బాగా గ్యాప్ ఇచ్చుకుందాలండి, ఏ ఇబ్బంది ఏం లేదు. బహుమతులు మా మామూలే.
నెక్స్ట్ సంవత్సరం దాతలు అప్ప చిన్నరామన్న కుమారుడు అప్ప రమేష్ పదివేల నూట పదహారులు.
ఏమే ఏమే
నో.
నందగిరి నారాయణ స్వామి కుమారుడు బాలరాజ్ ఐదు వేల నూట పదహారు. అప్పాయ కమ్మయ్య కుమారుడు అప్ప వెంకటేష్ సర్పంచ్, మా ఊరు సర్పంచ్ ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారు.
ఎనిమిది పట్టేసి అది
రామకృష్ణ అనగాదొడ్డి వంట మాస్టర్ సన్నాఫ్ గంగారెడ్డి ఐదు వేలు. కర్ణం వెంకటేష్ కర్ణం కుమార్
ఐదు వేలు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు.
ఇరవై ఏడు పట్టికే
నాకు కొంచెం నీళ్ళైనా తెప్పినా దయచేసి సహకరించు.
టైం బాగుంటుంది.
మస్తాన్ రెడ్డి కుమారుడు కాసిరెడ్డి యాదవ్ పెద్దరెడ్డి మా మామ ఐదు వేలు.
ఇరవై ఏడు వేసి ఎవరు ఉంటుండలేదా?
ఇరవై ఏడు పట్టికే ముక్కు పడింది.
వీడియో తీసా బ్రో, ఈవినింగ్ అప్లోడ్ చేస్తా.
దేవరెడ్డి చెన్నై కుమారుడు దేవరెడ్డి ప్రభాకర్ గుంతకల్ ఐదు వేల పదహారులు. అలాగే నెక్స్ట్ సంవత్సరం ఎవరైనా దాతలుంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇందాక లాగిన జత ఈ సంవత్సరం కైవసం చేసుకుంటే హ్యాట్రిక్ చూడాల మరి. ఇంకా మూడు జతలు ఉన్నాయి. యూనికాన్ పనులు వాళ్ళు అయ్యినా నీళ్ళు
మిడ్డు
అట్లే యూనికాన్
రెండు రెండు వందల యాభై కోటు
భరత ముందర ఆడ రేం చెట్టు కింద పోరాడాలా పోరాడాలా పోరాడితే భయం లేదు, పోరాడాలా.
వెంకటమ్మల మంచి ఐదు వేలు పోతుంటే ఊరికే నాశనం పరిచయం ఎత్తున్నా ఎట్లా వేసినా వేసినా నువ్వు వేసినా ఎత్తున్నా మంచి ఏమి ఐదు వేలు పోతుంది నాశనం అయిపోతున్నాను
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేశారు.
చెప్పినా పోతే పరిచయం నేను పోతే పరిచయం అని చెప్పినా నేను. రెండో స్థానంలో నాలుగైదు చెప్పే
నెక్స్ట్ సంవత్సరం దాతలుంటే రావాల్సిందిగా కోరుతున్నాం. పేర్లు నమోదు చేసుకోవాలా
బండి కారటచ్చి పైన సీటు.
లేదు మళ్ళా
పందాలకి.
మళ్ళా మళ్ళీ దాన్ని కూడా తీసేస్తలే.
వచ్చే సంవత్సరానికి ఎవరైనా దాతలు ఉంటే కూడా ముందుకు రావచ్చు.
ఇరవై ఏడు పట్లు తిరిగినాయంటే అవి కూడా బ్రహ్మాండం తిన్నట్టే ఓ స్థానంలో ఉంటాయని లెక్క అవి. వీడు ఎద్దెగిలేమంటే చూడు అనేది వాడికే తెలుసు. మాట్లాడాను ఈయన పత్తు నుంచి నేను నీ కొట్లాడుకుంటే ఉన్నా, మస్తనగాడు కొట్టిపోతాడు కొట్టిపోతాడు అని చెప్తున్నా. ఆడికి సిద్ధం వెయ్యి రూపాయలకనే సిద్ధంగా అంతే.
వచ్చే సంవత్సరానికి కూడా దాతల పేర్లు కూడా రాసుకుంటున్నారు. దయచేసి మంచి మనసుతో, మనసుంటే మార్గం ఉంటుంది అన్నాడు ఆనాడు శ్రీశ్రీ. అదేవిధంగా వచ్చే సంవత్సరానికి అప్ప చిన్న రమణ కుమారుడు అప్ప రమేష్ గారు పదివేల నూట పదహారు రూపాయలు. అదేవిధంగా నందగిరి నారాయణ స్వామి కుమారుడు నందగిరి బాలరాజు గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు.